బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది కోసం అభిమానుల ఎదురు చూపులు తారస్థాయికి చేరాయి. ఇప్పటికే అగ్ని పరీక్ష పేరిట సామాన్యులను హౌస్ లోకి తీసుకురావడానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఈ సీజన్ గతానికి భిన్నంగా ఉండబోతుందని స్పష్టమవుతోంది. ఈ సీజన్ గతానికి భిన్నంగా ఉండబోతుందని స్పష్టమవుతుంది. కంటెస్టెంట్లను రెండు హౌస్లను ఉంచే యోచనలో బిగ్ బాస్ యాజమాన్యం ఉన్నట్టు తెలుస్తోంది. సాధారణంగానే బిగ్ బాస్ అంటే ఒక ఉత్కంఠ, ఎన్నో మలుపులు, అనూహ్య ఘటనలు. ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఒక లిస్ట్ ఈ సీజన్ పై అంచనాలను రెట్టింపు చేస్తోంది. ఈసారి బిగ్ బాస్ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న సెలబ్రిటీలంటూ కొన్ని పేర్లు జోరుగా వినిపిస్తున్నాయి. వాటిలో సినిమా తారలు, టీవీ నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, కామెడియన్లు ఉన్నట్లు సమాచారం. ఈసారి కంటెస్టెంట్ల లిస్ట్ లో జబర్దస్త్ కమెడియన్ ఇమాన్యుయల్, సీరియల్ హీరోయిన్లు తేజస్విని, కావ్యశ్రీ, దేబ్జాని, నవ్య స్వామి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్ హీరో ముఖేష్ గౌడ పేరు కూడా ఈసారి బిగ్ బాస్ లిస్ట్ లో కనిపిస్తుంది. Serial heroine Priyanka Jain lover Shivakumar, Brahmamudi heroine Deepika కూడా ఈ సీజన్ లో కనిపించే అవకాశం ఉంది. తన అందంతో సోషల్ మీడియాను షేక్ చేస్తున్న రీతు చౌదరి సైతం ఈ సీజన్ లో కనిపిస్తుందని సమాచారం. ఇక my village షోతో క్రేజ్ సంపాదించిన అనిల్ గీలా, సినిమాల్లో కనిపించే ఛత్రపతి శేఖర్, ఒకప్పుడు హీరోగా చేసి ఇప్పుడు సీరియల్స్ లో నటిస్తున్న సాయి కిరణ్ కూడా సీజన్ తొమ్మిదిలో కనిపించే అవకాశాలున్నాయి. వీరితో పాటు మరికొందరు పేర్లు సైతం ఈ సీజన్ లో వినిపిస్తున్నాయి. ఈ జాబితా నిజమైతే ఈ సీజన్ గతంలో కంటే మరింత ఆసక్తికరంగా మారడం ఖాయం. గ్లామర్, వినోదం, డ్రామా కలగలిసి ప్రేక్షకులను కట్టిపడేయడానికి సిద్ధంగా ఉన్నాయి.